Hi D S C aspirants, good morning. Welcome to Zero Hour Telugu. D S C ఫలితాల కోసం ఎదురుచూస్తున్న లక్షలాది మంది అభ్యర్థులకు ఒక చేదు వార్తని అనుకోవాలి ఇది. ఎందుకంటే గత వారం రోజుల నుండి కూడా విద్యాశాఖ నుంచి డీఎస్సీ ఫలితాల మీద ఎలాంటి అప్డేట్ కూడా రావడం లేదు. మరి డిఈఓ ఫలితాలు ప్రకటించింది టీజీపీఎస్సీ, మరియు హాస్టల్ వెల్ఫేర్ ఫలితాలు కూడా వచ్చేసాయి. ఇక అందరి దృష్టి డిఎస్సి జిఆర్ఎల్ మీద పడింది. ఇంతవరకు విద్యాశాఖ నుంచి జిఆర్ఎల్ ఇప్పుడు వస్తుంది అనేది ఎలాంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు. మరి ఇంతలోనే విద్యాశాఖ ఒక కొత్త సర్క్యులర్ అనేది ఇవ్వడం జరిగింది టీచర్ల సర్దుబాటు గురించి. ఎక్కడైతే టీచర్లు లేరో పక్కనే ఉన్నటువంటి స్కూళ్ళ నుంచి టీచర్లను సర్దుబాటు చేయాలని డిఈఓలకు ఎంఈఓలకు ఆదేశాలు ఇచ్చినట్టు ఈ సర్క్యులర్ మనకు స్పష్టం చేస్తుంది. మరి త్వరలోనే నీ డిఎస్సి నియామకాలు చేపట్టే ముందు ఈ టీచర్ల సర్దుబాటు ఎందుకు అనే అనుమానాలు ప్రతి అభ్యర్థికి కూడా ఉన్నాయి. మరి నిజంగానే విద్యాశాఖ డిఎస్సి నియామకాలు ఆలస్యం చేయాలనుకుంటుందా? అందుగురించే టీచర్ల యొక్క తాత్కాలిక సర్దుబాటు చేయాలనుకుంటుందా? అసలు ఏం జరుగుతుంది విద్యాశాఖలో, ప్రభుత్వం దృష్టిలో ఏముంది అనేది ఒకసారి చూద్దాం. మరి పరీక్షకు ముందు అభ్యర్థులు ఎంత మొత్తుకున్నా కూడా ఒక నెల వాయిదా వేయమన్నా కూడా డిఎస్సి వాయిదా వేయకుండా పట్టుదలతో ప్రభుత్వం పరీక్ష నిర్వహించి ముఖ్యమంత్రి గారు ముందుగా ప్రకటించినట్టు సెప్టెంబర్ ఐదవ తారీఖు రోజే నియామక పత్రాలు ఇస్తాము అని చెప్పింది. మరి సెప్టెంబర్ ఐదు రోజు కాదు కదా, ఇప్పటికీ పదిహేను రోజులు గడిచిపోయింది. అయినా ఈ ఇప్పటి వరకు జిఆర్ఎల్ లేదు. దసరా హాలిడేస్ తర్వాత నియామకాలు చేస్తామని గతంలో చెప్పినా అది కూడా కనిపించడం లేదు. అంటే జరుగుతున్న పరిణామాలను బట్టి డిఎస్సి ఫలితాలు ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉందని ఏ అభ్యర్థికైనా అనిపిస్తుంది. మరి విద్యాశాఖ ఎందుకు ఇలా చేస్తుంది? చాలా మ స్కూళ్ళల్లో టీచర్లు లేక విద్యా వ్యవస్థ ఒక దుస్థితిలో ఉంది. మరి టీచర్ల నియామకాలు తొందరగా చేపట్టాలి. విద్యా కమిషన్ ఏర్పాటు చేసింది. విద్యా వ్యవస్థ మీద ముఖ్యమంత్రి గారు ప్రతి వారానికి ఒకసారి సమీక్ష చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ డిఎస్సి ఫలితాల మీద ఎందుకు ఒక నిర్ణయానికి రాలేకపోతుంది అనేది విద్యాశాఖ నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి సమాచారం లేదు. చాలామంది డిఎస్సి అభ్యర్థులు ఒక ఆందోళనతో ఉన్నారు. ఎందుకంటే ఎన్నో ఆశలతో డిఎస్సి నోటిఫికేషన్కి ఎదురు చూసి పరీక్ష రాసి చివరిగా ఫలితాలు కనీసం జీ నియామకాలు కొద్దిగా ఆలస్యమైనా పర్వాలేదు, జిఆర్ఎల్ అయినా ప్రకటించండి అని చాలామంది మొత్తుకుంటున్నారు. జిఆర్ఎల్ ప్రకటిస్తే జాబ్ ఎవరికి వస్తుంది, ఎవరికి రాదని తెలిసిపోతుంది. పోటీలో ఉన్నవారు ఉంటారు, లేదంటే వేరే వాళ్ళు వచ్చే డిఎస్సికి ప్రిపేర్ అవుతారు. కనీసం నియామకాలు ఆలస్యమైనా పర్వాలేదు, జిఆర్ఎల్ అయినా ప్రకటించండి అని విద్యాశాఖకు ట్వీట్లు చేస్తున్నారు, అభ్యర్థనలు చేస్తున్నారు. ఎంత చేసినా కూడా విద్యాశాఖ నుంచి ఎలాంటి అప్డేట్ లేదు. మరి ఈ టీచర్ల సర్దుబాటును కూడా ఉపాధ్యాయ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. వాళ్ళు కూడా త్వరగా నియామకాలు చేపట్టండి, మరి మధ్యలో ఈ టీచర్ల సర్దుబాటు ఎందుకు, డిఎస్సి ఫలితాలు ఆలస్యం చేసేందుకే ఇలాంటి సర్క్యులర్ తీసుకొచ్చారని ఉపాధ్యాయ సంఘాలు కూడా దీని మీద మండిపడుతున్నాయి. మరి ప్రభుత్వం దృష్టిలో ఏముందో ఇప్పటివరకైతే ఏమీ తెలియదు. సరే, ఒక అభ్యర్థిగా ఆశావాహ దృక్పథంతో ఉండడం అనేటువంటిది చాలా ముఖ్యం. అంతా మంచి జరుగుతుంది, త్వరలోనే ఫలితాలు వస్తాయి. దానికి తగ్గ కృషి మనం చేయాలి. కొద్దిగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం ట్వీట్ల ద్వారా కావచ్చు, మెయిల్స్ ద్వారా కావచ్చు, ప్రజాప్రతినిధులను కలవడం, మేధావులను కలవ కలవడం, విద్యాశాఖ అధికారులను కలవడం, ఇట్లాంటివన్నీ చేస్తే కొంచెం ఒత్తిడి వచ్చైనా తొందరగా నియామకాలు అనేటువంటివి జరగవచ్చు. ఏదేమైనా ఎవరు కూడా నిరాశ చెందొద్దు. ఖచ్చితంగా పరీక్ష అయితే పూర్తయింది, ఎన్నటికైనా నియామకాలు చేపట్టాల్సిందే. కాబట్టి ఎంత తొందరగా అయితే అంత తొందరగా చేపట్టేటట్టు మనం కొంచెము ప్రెషర్ తెచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. Okay friends, thank you thank you for watching. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పటిలాగే వీడియోని లైక్ చేయండి. Thank you.